హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ కూడా గుడ్ మార్నింగ్ అండి. చాలా రోజులు నేను వీడియోస్ అయితే లాంగ్ వీడియోస్ చేయలేదు, షార్ట్ వీడియోస్ చేయలేదు కదా. సో నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకోసం అనేసి ఇంకా కాన్సన్ట్రేషన్ మొత్తం స్టడీ మీద పెట్టేసా. సోను కొంచెం దిగున్నాను. సో అందుకోసం అనేసి ఇంకా నేనైతే ఇంకా వీడియోస్ అయితే చేయలేదు ఫ్రెండ్స్. అలాగే ఇంకా ఇవాటి నుంచి అయితే మాకు ఎగ్జామ్స్ అయిపోయినాయి, నిన్ననే అయిపోయినాయి. అసలు నేనైతే మస్తు హ్యాపీ అనమాట. ఇంకైతే ఎక్కడికైనా వెళ్దాము అంటే ఏమైనా చేద్దాము అనేసి అనుకుంటున్నా, కానీ మనీ కొంచెం ఉంటుంది కదా, అందుకోసం అనేసి వెళ్ళు పో, పిలుస్తుంది పో, దొరికింది అనుకుంటా. సో ఇంకెక్కడికి వెళ్ళాలా అని అనుకుంటున్నాము. నాకైతే హెచ్వైడి వెళ్ళాలని చాలా కోరిక, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. పోయినసారి మా ఆయన్ని తీసుకెళ్ళమని అన్నా కూడా ఇంకా మా ఆయన అయితే ఇంకా తీసుకొని వెళ్ళలేదన్నమాట. సో ఫ్రెండ్స్, ఇంకా ఈ 1 మంత్, నెక్స్ట్ 1 మంత్ దాకా మాకు కాలేజీలు అయితే ఉండవు. అట్లీస్ట్ ఒక 2 మంత్స్ ఉంటుంది ఫ్రెండ్స్ కాలేజీలో అయితే ఇంటి దగ్గరే. ఇంకా చక్కగా మేము ఎక్కడికైనా వెళ్ళాలి, ఏమైనా చెయ్యాలి, ఇంకా వీడియోస్ అయితే రెగ్యులర్గా పెడతాను అనమాట. ఫ్రెండ్స్, మన ఛానలు అసలు ఎప్పుడో స్టార్ట్ చేసిన ఛానల్ కానీ అసలు సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వ్యూస్ అయితే పెరగట్లేదు. మొన్న మొన్న పెట్టిన ఛానల్స్ 2 lakhs 3 lakhs మంది సబ్స్క్రైబర్స్ అవుతున్నారు. నాదే కారణం లేండి. అందుకోసమే ఇక్కడ నుంచి పంతంతో డైలీ ఒక 2 వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇంకా నేనైతే వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా. అలాగే లాంగ్ వీడియో, షార్ట్ వీడియో మీరు నచ్చితే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతకీ ఎగ్జామ్స్ ఎలా రాసినా చెప్పలేరు కదా, పర్లేదు అన్నీ మంచిగానే రాసా. కానీ కెమిస్ట్రీ మాత్రం చాలా హార్డ్గా వచ్చింది పేపర్ అయితే. ఇంకా నేనైతే అలా అలాగా రాస్తాను అనమాట. కెమిస్ట్రీ జస్ట్ పాస్ మార్క్స్కే అటెంప్ట్ చేశాను. దేవుడి దయ అంటే నాకు వచ్చినాయి చాయిస్లో వచ్చాయి అన్నమాట. ఒక 2 12 మార్క్స్ క్వశ్చన్స్ అయితే వచ్చాయి. అవి చాయిస్కి ఇంకా నాకు వచ్చినవి కూడా దాంట్లోనే వచ్చాయి. అందువల్ల ఇంకా రాయడం అయితే కుదరలేదు. అలా అనైతే నేనైతే వదిలిపెట్టయితే రాలేదు. కానీ వచ్చిన చాయిస్ క్వశ్చన్స్ కూడా రాసొచ్చా. వాళ్ళ కనికరం ఉంటే కొంచెం ఎక్కువ మార్క్స్ వేస్తారు కదా అనేసి. ఇంకా అంతే ఫ్రెండ్స్. ఇంకా నిన్నటితో అయితే ఒక పెద్ద హెడ్ఏక్ అయితే పోయింది. కానీ రిజల్ట్ టెన్షన్ పట్టుకుందనమాట, ఎలా వచ్చిద్దో ఎలా వచ్చిద్దో అంటే మనం ఏ గ్రేడ్కి రాస్తే బి గ్రేడు, ఓ గ్రేడ్కి రాస్తే ఏ గ్రేడు అలా వస్తుందన్నమాట. ఇప్పుడు మరి 12 మార్క్స్ క్వశ్చన్ అయితే 12కి 12 వేయరు, వాళ్ళకి రైటింగ్ బట్టి వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు వేస్తారనమాట మార్క్స్. అందువల్ల నేను ఆలోచిస్తున్నా, జస్ట్ నేను పాస్ మార్క్స్ అటెంప్ట్ చేసి వచ్చా కదా ఏమైద్దా అనేసి. ఏం కాదులేండి అని అనుకుని దేవుడు ప్రార్థన చేసుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడైతే నేను ఇంట్లో పని అయితే చేసేసుకొని చక్కగా నేనైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. మా ఆయన అయితే పొద్దుటే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారనమాట. సోను పాప వాళ్ళ నాన్నమ్మ మీద గొడవ చేస్తుంది, ఎందుకంటే ఆడుకునేది ఇలా ఇలా తిప్పుతుంది చూసారా, ఈక తిప్పేసి వాళ్ళ నానమ్మ దాని మీద పడేసింది. నేను <laughs> దొరికిందా?
పాప మా చోను పాప పాప చూడు ఇప్పుడు ఏడిచింది, ఇంకా కళ్ళ నుంచి నీళ్ళు వస్తున్నాయి పాప. అంటూ ఉంటే మరీ ఎక్కువ చేసిద్ది మా సోను పాప కదా తల్లి, కదా కదా తల్లి. ఫ్రెండ్స్ మా సోను పాపది గిరక పైన పడిపోయింది. ఇప్పుడైతే వెళ్ళి నేను అది తీసే ప్రయత్నం చేస్తా. పోయి ఎవరు వచ్చారు పో. ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడైతే నేనైతే వీడియో అయితే షేర్ చేసుకుంటా, మీరైతే చూడండి, లైక్ చేయడం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఒకటి చూపించిన నా బాధ ఒక బాధ తీరిపోయింది అనమాట. చూపిస్తా అదేంటనేది. టట్టడా వాషింగ్ మిషన్. ఇదైతే నేను కొన్నదైతే కాదు, మా అత్తయ్య కొంది. కానీ నేను దీన్ని యూజ్ చేసుకుంటున్నా, తను కూడా యూజ్ చేసుకోమన్నారు అందుకోసం అనేసి. చాలా పెద్ద బాధ అయితే తీరిపోయింది బట్టలు ఉతకడానికి. కానీ మనం చేతితో ఉతికినంత ఈ వాషింగ్ మిషన్లో అయితే అవ్వదు కదా. సో ఇది వచ్చేసి LG company. Washer ఉంది, డ్రయర్ ఉంది, ట్యాప్ సిస్టమ్ ఉంటే అదే స్పిన్ చేసిద్ది అనమాట. సో ఫ్రెండ్స్ ఇంకా నాకైతే కొనకుండానే చక్కగా దేవుడు వాషింగ్ మిషన్ ఇచ్చారనమాట. అందులో నన్ను కూడా యూజ్ చేసుకోమంటే నేను యూజ్ చేస్తున్నా. అలా అనేసి ఊరికి అదే వేసుకుంటే కరెంటు బిల్లు ఫుల్గా వచ్చిద్ది అనమాట. అందుకే నేనైతే నాకు ఉన్నప్పుడు అంటే ఓపిక ఉన్నప్పుడు నేనైతే అందులో ఉతుకుతున్నా, చేత్తో ఉతుకుతున్నా. లేనప్పుడేమో అందులో వేసేస్తున్నా. చలికాలం అయితే సూపర్, చలికాలం వర్షాకాలం అయితే బాగా పనిచేసిద్ది డ్రయర్. ఎందుకంటే తొందరగా నీళ్ళు మొత్తం పోతుంది, ఒక 70% మొత్తం పోయిద్ది, 80% పోయిద్ది, 20% ఉంటాయి. అదైనా ఇలా గాలిలో ఆరైతే వెంటనే ఆరిపోద్ది అనమాట. ఫ్రెండ్స్ ఇంక ఇప్పుడైతే నేను ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసేసి మొత్తం నేనైతే వీడియో తీసుకుంటా. వీడియో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వాళ్ళ ఇంటి దగ్గర అయితే నేను రైస్ తీసుకొని వచ్చాను. ఆ రైస్ చూడండి ఎలా ఉన్నాయో, అంటే మా చేనులో పండినవే మిల్లు పట్టించి ఉంచారు, కొత్త బియ్యమే, కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అసలు పాలిష్ తక్కువగా ఉంది. ఇప్పుడు రైస్ చూపిస్తాను. అబ్బా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొన్నాయిలేండి, నేనైతే అందులో పోసాను. అసలు ఎంత సన్నగా ఉన్నాయో అసలు బియ్యం. చూపిస్తాను ఆగమ్మా.
ఫ్రెండ్స్ ఇదిగోండి, చూసారా ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా. డ్రమ్లో చూడండి, ఇవి అనమాట. అసలు ఎంత సన్నగా ఉన్నాయో, ఇందులో చూడడానికి పెద్దగా అనిపిస్తుంది కానీ టీవీలో. సరేలే ఇల్లు ఆడుకో. అది పైన తిప్పుకునే గిరక పడ్డది ఫ్రెండ్స్, రావట్లేదు. బాగున్నాయి కదా బియ్యం, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి హెల్త్కి చాలా మంచిది అనమాట. పాలిష్ లేదు, అస్సలు లేదు పాలిష్. పాలిష్ లేకుండానే ఇంత సన్నగా ఉన్నాయి, పాలిష్ ఉంటే ఇంకెంత సన్నగా ఉంటాయో. మేమైతే ఇవే తింటున్నాం, చాలా బాగున్నాయి అసలు. అన్నం అయితే మస్తు మంచిగా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కూరకి చామదుంపలు ఉడకబెడదామని అనుకుంటున్నా. చామదుంపల కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇవైతే మా చెట్టు దగ్గర, మా కరివేపాకు చెట్టు దగ్గర చెట్లు ఉండేవి, వాటిని పీకేసా. ఇవి ఆరిపోయినాయి దుంపలు కూడా మొత్తం. ఆరిన తర్వాత వండితే బాగుంటుందంట. మొన్న ఒకసారి వండా, భలే ఉంది కూర, పుల్ల పుల్లగా చింతపులుసు పులుసేసి. కడగాలి మంచిగా నీట్గా. ఇంతే ఉండాలి ఫ్రెండ్స్ గడ్డ, పెద్దగా ఉన్నా కూడా దాన్ని కట్ చేయాల్సి వస్తుంది. ఇంత ఉంది అనుకోండి, చక్కగా ఉడికాక పొట్టు తీసేసి ఇట్లనే కూరలో వేసేస్తే చక్కగా తినేయచ్చు, బాగుంటుంది. ఇప్పుడైతే నేను క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకుందాం అనుకుంటున్నా. ఈ కిచెన్ రూమ్ మట్టు క్లీన్ చేద్దామని అనుకుంటున్నా, మరి ఏమైందో చూడాలి. ఈ పక్కన పెట్టేసి ఇప్పుడు క్లీన్ చేసుకొని వస్తాను. కూరకైతే చామదుంపలు అయితే ఉడకబెడుతున్నాను అనమాట ఫ్రెండ్స్. నీట్గా కడిగేసిన తర్వాత ఇందులో ఉప్పు అయితే వేస్తున్నా. అవును, ఈ చామదుంపలు ముట్టుకునే సరే దురద పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉడకబెట్టేయాలి ఫ్రెండ్స్. నేనైతే చామదుంపల కూర వండుతామంటే తోటకూర వచ్చింది అనమాట. తోటకూర కొన్నా, బాగుంది. 4 కట్ట 4 25 లేదా 5 కట్టలు 25, 4 ఇచ్చింది, 20 రూపాయలు అంట. ఫ్రెష్గా ఉంది, మస్తు ఉంది, బాగుంది, అందుకోసమే తీసుకున్నా. నేను 5 అనుకున్నా, చూడలేదు. సోన్ పాప అయితే బ్రష్ చేసుకొని ఇదిగోండి వాళ్ళ నాన్నమ్మ ఇస్తే చక్కుడీలు తింటుంది. నాకు ఒకటి ఇస్తావా? ఇంకోండి బలపం దొరికితే రాసుకుంటుంది. ఏ అది ఇయ్యారా? ఇయ్యా? అదేంటి? ఇది నువ్వు రాసేయంటి? ఏం రా? రా వచ్చు.
చూపియాలా? నాకు రావు. ఇంకా ఇవి వస్తాయి, ఇంకా రావు.
బి వస్తా రాస్తావుగా. B C D.
B C D.
C.
C.
D.
D.
E.
E.
ఇంకొకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఈడొకటి. ఎఫ్.
ఓకేనా?
ఇంకా రాయ్.
ఇంకా కొన్ని వస్తాయి ఇంకా.
జి.
జి.
తర్వాత జి తర్వాత ఏంటి?
జి తర్వాత నాకు తెలియదు.
హెచ్.
అచ్చా. రాదు.
రాదా?
చూపి, చూపి.
చూపిస్తున్నా. భలే రాసింది కదా సోను పాప, సోను పాప. ఇప్పుడైతే నేను ఇంకోండి ఉడికిపోయినాయి. వీటినైతే ఫ్రెండ్స్ నేను తీస్తున్నా. మళ్ళీ మెత్తగా మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే చింతపండు పెట్టి పులుసు చేస్తే సూపర్ ఉంటుంది.
నాకు ఎంతో ఇష్టం.
చామదుంపలు ఉప్పేసి ఉడకబెట్టా.
ఇది చూపి, ఇది చూపి. ఎత్తుకుంది.
<laughs> ఇట్ట దూరం కనపడుతుందా? కొంచెం దూరం.
ఇంకొంచెమా? ఓకేనా?
ఓకే. చెయ్యి అడ్డం ఉందా ఇది? చెయ్యి మంచిగా పెట్టు.
ఉన్నా అయితే అర్థం లేదు. నేను మంచికొచ్చు వీడియో, వీడియో.
దురద పెడతాను.
దురద పెడుతున్నా ఫ్రెండ్స్. అన్నం తిన్నారు ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇదే మా కూర ఫ్రెండ్స్.
అడ్డం లేదు చెయ్యి.
అడ్డమే ఉంది.
లేదు.
ఇటు, ఇటు, ఒకసారి ఇటు.
చూసుకో.
ఇట్ట పట్టుకో, లేకపోతే ఇది ఇట్ట పట్టుకో, ఇట్ట పట్టుకో, ఇట్ట.
నాకు కనపడుతున్నా.
ఇటు పట్టు.
వద్దు, తీసుకో.
మొత్తానికి అయితే నేనైతే ఫ్రెష్ అయ్యాను. సోన్ పాప కూడా ఫ్రెష్ అయిపోయి వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను చాలా రోజులు అవుతుంది ఫ్రెండ్స్ కంటి నిండా నిద్రపోక, ఈ ఎగ్జామ్స్ టెన్షన్ వల్ల అన్నం కూడా తినేసాను. ఇంకా వీడియో అయితే షేర్ చేసుకోలేదు. ఇంకా చాలా రోజులు అవుతుందిగా వీడియోస్ తీయక, ఇంకా అట్లనే అలవాటు అయిపోయింది తీయకుండా ఉండడమే. ఇప్పుడైతే తలకాయ ఒకటి దువ్వుకొని మొహానికి పౌడర్ వేసుకొని ఇంకా హాయిగా కొద్దిసేపు పడుకుంటా మా ఆయన వచ్చేదాకా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. డైలీ 2 వీడియోస్ పోస్ట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అది కూడా మా టెడ్డీ బేర్ అనమాట. ఇది మా అక్క ఇచ్చింది మా మోనుగాడికి. ఇన్ని రోజులు నేను ఇవ్వలేదు. బీరువాలో స్పేస్ పెట్టాను, స్పేస్ లేదని బయటికి తీస్తే మా సోను పాప గుండుది చూడండి, దానికి జిప్పు ఫెయిల్ చేసి అక్కడ పెట్టింది. ఎంత మంచిగా ఉన్నది, ఎంత కొత్తగా ఉంది ఆ టెడ్డీ బేర్. నేను దాన్ని రోజు పట్టుకొని పడుకుంటాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.